Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మేము ముందుకినైతే ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి ఫోర్ నైంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న సౌత్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. మంచి కమర్షియల్ బిట్ అండి. ఇది వచ్చేసి మనకి టీకేఆర్ కమాన్కి ఆపోజిట్లో near Gayatri Nagar, near to L B Nagar లొకేషన్స్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది మొత్తం వచ్చేసి మనకి ఫోర్ నైంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. జీ ప్లస్ టూ ప్రెసెంట్ అయితే దీంట్లో అయితే ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు విజువలైజ్లో. నేను ముందు నుంచి అక్కడ లాస్ట్ వరకు కూడా చూపిస్తున్నాను ఎలా ఉందనేది. వింత్ లెర్త్. ఇటు వచ్చేసి మనకి కింద కామన్ ఒక బాత్రూమ్ ఉంటుంది. పైకి అయితే వెళ్తున్నాను ఫస్ట్ ఫ్లోర్కి. ఇది మనకి ప్రెసెంట్ అయితే ఓనర్ అయితే మొత్తం రెంట్కి ఇచ్చాడండి. కొన్ని పోర్షన్స్ కూడా ఖాళీగా అయితే ఉన్నాయి. ఇక్కడ రెంట్ ఎంత వస్తుందంటే నెలకి రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం అయితే జరిగింది. నెలకి రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు రెంట్ వస్తున్నట్టు చెప్పడం జరిగింది. ఇది కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి మనకి ముందు నుంచి స్టెప్స్ ఉంటాయి, వెనకల నుంచి కూడా స్టెప్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో షటర్స్ ఉంటాయి, కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా షటర్స్ ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు అన్ని షటర్సేనండి. ఇల్లు మాత్రం అప్పట్లో చాలా మంచిగా అయితే కట్టించాను ఓనర్ దగ్గరుండి. నెక్స్ట్ మనము సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ప్రెజెంట్ అయితే మొత్తం జిమ్కి అయితే రెంట్ ఇచ్చారండి. స్టార్ జిమ్ అని ఇక్కడ ఉంటుందండి. ఈ స్టార్ జిమ్ అనేది ప్రెజెంట్ అయితే వీళ్ళు రెంట్కి తీసుకొని అయితే నడిపిస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది ఇప్పుడు ప్రెజెంట్ ఈరోజు అంటే నేను మార్నింగ్ టైంలో వచ్చాను కాబట్టి మీకు ఇది చూపిస్తున్నాను. ఇది మొత్తం స్టార్ జిమ్ అండి. మొత్తం కలుపుకొని మనకి ప్రెజెంట్ రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు రెంట్ వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా అమ్మాలనుకున్నా కూడా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మేము కూడా దగ్గరుండి అయితే అమ్మి పెడతాం. ఎన్నో ఇండ్లను ఓడిపి ప్రాపర్టీస్ని చాలామందికి అమ్మి పెట్టడం జరిగింది. వాళ్ళు మరలా మరలా మన ఛానల్కి సంప్రదిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఫస్ట్ టైం అయిన వీడియోని చూస్తున్నట్టయితే తెలుసుకోండి. ఇది వచ్చేసి పైన టెర్రస్ అండి. చూడొచ్చు మీరు ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో. చాలా వరకు అయితే బాగుందండి ఒక కమర్షియల్ ప్రాపర్టీ. ప్రైస్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ సిఆర్ అండి, ఏడు కోట్ల యాభై లక్షలు. మీరు వచ్చి మాట్లాడితే ప్రైస్ అనేది తగ్గుతుందండి. ఎవరు చెప్పినంత రేట్ ఏమి ఉండదు, చాలా వరకు అయితే తగ్గుతుంది, మాట్లాడొచ్చు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది చూడొచ్చు, ముందు మెయిన్ రోడ్ అండి, టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది. చూడండి ఎలా ఉందో. వెరీ కమర్షియల్ ప్రాపర్టీ, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో odp properties నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.